ఇంద్రియస్యేంద్రియస్వార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచేతౌ హస్య పరిపందినౌ హస్య పరిపందినౌ. ఇంద్రియస్యేంద్రియ స్వార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తౌ హస్య పరిపంథినౌ. కొన్ని పదాలు తీసుకున్నట్లయితే ఇంద్రియస్య ఇంద్రియస్య అంటే ప్రతి ఇంద్రియము యొక్క, ఆర్థే అంటే విషయమందు, రాగద్వేషం అంటే రాగము ద్వేషము అని, వ్యవస్థితం అంటే ఏర్పడి ఉన్నవి అని, తయోహు ఆ రాగ ద్వేషములకు, వశం ఆధీనమును అని, నా అగచ్చతే అంటే పొందకూడదు అని, తౌ ఆ రాగ ద్వేషములని, అశ్య వీనికి, పరిపందినౌ హే అంటే శత్రువులు కదా. తాత్పర్యం ప్రతి ఇంద్రియముకును దాని దాని విషయములందు అంటే శబ్దాదుల యందు రాగద్వేషములు చానిష్టములు ఏర్పడి ఉన్నవి. ఆగ రాగ ఆ రాగద్వేషములకు ఎవరినో లోబడకూడదు, అవి మనుషునకు ప్రబల శత్రువులు కదా. మనకి వ్యాఖ్యానం లేకొచ్చినట్లయితే ముప్పై నాలుగో శ్లోకంలో మనకి పంచేంద్రియాలు ఉన్నాయి. ఏంటా పంచేంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, నాలుక, చర్మం, ఈ ఐదుటిని మన పంచేంద్రియాలు అంటాం. ఈ పంచే ఈ పంచేంద్రియాలు ఈ జన్మలో నీకు సక్రమంగా పనిచేస్తున్నాయా అంటే అదేవిధంగా సక్రమంగా పనిచేయట్లేదా అనే విషయానికి వచ్చినట్లయితే అది పూర్వజన్మ దుష్ట సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. అంటే పూర్వజన్మ దుష్ట సంస్కారం ఉంటుంది, పూర్వజన్మ సంస్కారం కూడా ఉంటుంది. గత జన్మలో మనం మాంసాహారం బాగా తింటూ ఉంటున్నాం, ఈ జన్మలో కూడా మాంసాహారంపై మక్కువ చూపు. గత జన్మలో మనం తాగుడుకు తాగుడుకి బానిస అనుకో, ఈ జన్మలో కూడా అదే విధంగా గత జన్మలో అదే విధంగా కామ క్రోధాలు అతిగా ఉన్నాయనుకోండి, ఈ జన్మలో కూడా దాని పూర్వజన్మ వాసన అనేది ఉంది. ఇక్కడ అర్జునుడు గుర్తుపెట్టుకో, తెలియ తెలియ తెలియజేసి ఈ పంచేంద్రియాలు ప్రతి మానవుని జీవితంలో ఉంటాయి, ప్రతి మానవుల్లో కూడా ఉంటాయి పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలను ఎవరైతే అదుపులో పెట్టుకుని ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకుంటారో వాళ్ళు ఆత్మజ్ఞానిగా మారుతారు. ఎవరైతే ఈ పంచేంద్రియాలని అదుపులో పెట్టుకోలేరో వాళ్ళు దుష్ట సంస్కారులు అవుతారు. ప్రతి మనిషి కూడా ఏంటంటే కళ్ళు చూసేటప్పుడు జనరల్ గా మనం మాట్లాడుకున్నట్లయితే ఒక మంచి అందమైన అమ్మాయి రోడ్డు మీద వెళ్తుంది అనుకున్న ఆ అమ్మాయి అందాన్ని పొగుడుతాం. కొందరైతే ఆ అమ్మాయిని ఏం చేస్తారు, ఆ అమ్మాయి యొక్క నడవడిక చెప్తాం. కొందరైతే అమ్మాయిని చూసి వాళ్ళు వ్యామోహానికి గురవుతారు. కొందరైతే అది తప్పుగా భావిస్తారు. అంటే ఈ మనం మనం చూసే కళ్ళలో రెండు రకాల అర్థాలు ఉన్నాయి. అమ్మాయి అంటే ఆ పాప గురించి మనం పాజిటివ్ గా మాట్లాడొచ్చు, నెగిటివ్ గా మాట్లాడొచ్చు, ధనాత్మకంగా మాట్లాడొచ్చు, రుణాత్మకంగా మాట్లాడొచ్చు. మనం ఇక్కడ చూడాల్సిన మనం చూడవలసిన పద్ధతి ఏంటంటే పాజిటివ్ గా మాట్లాడాలి. ఆ అమ్మాయి యొక్క సంస్కారానికి మనం ముగ్ధులు అవ్వాలి. అంతేగాని అమ్మాయిని చూసి మనం కామ కామ క్రోధాలు చెందకూడదు, అది చాలా తప్పు. అదే విధంగా ఈ ప్రపంచం మొత్తం కూడా వారి యొక్క ప్రవర్తన దేని మీద ఎలా ఎలా ఉంటుంది, వారి యొక్క పంచేంద్రియాలను ఎవరైతే అదుపులో పెట్టుకొని మంచి సంస్కారానికి నాంది పలుకుతారో వాళ్ళు ఈ సమాజంలో సన్మార్గులుగా జీవిస్తారు. ఈ విధంగా పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని దుర్యో దుర్యోధనుడు గాని, ధృతరాష్ట్రుడు గాని, కర్ణుడు గాని వీరందరూ కూడా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవాలి. చూసిన ప్రతి రాజ్యాన్ని కావాలని కావాలని కోరుకున్నారు, చూసిన ప్రతి ఐశ్వర్యాన్ని పొందాలని చూశారు, చూసిన ప్రతి కనిని అనుభవించాలని చూశారు. అందువల్ల పంచేంద్రియాలు అదుపులో లేని దుర్యోధనుడు ఈ రోజు శిక్షకు అర్హుడు. అర్జున, ఇది నువ్వు తెలుసుకో. నీకు పంచేంద్రియాలని అదుపులో పెట్టుకొని సన్మార్గంలో జీవించేవాడే సన్మార్గుడు. పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోకుండా దుర్ దురాక్రమణ పనులు చేసేవాడే దుర్మార్గులు. ఈ దుర్మార్గులే కౌరవులు. వీళ్ళని సంహరించడం ధర్మమే అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు.